Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
ఇక్కడ విద్యార్థులు కూడా ఎవరైతే ఈ Center for brahmins Excellence IAS coaching అంటే యూపీఎస్సీ కోచింగ్ కోసం వచ్చినటువంటి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కరిస్తూ చాలా మంచి ఒక ఇనిషియేటివ్ అని నేను భావిస్తూ ఉన్నాను. జ్వాలా నరసింహారావు గారు నాకు ఫోన్ చేసినప్పుడు నేను చెప్పాను, డెఫినెట్గా ఇది బ్రాహ్మణ్ సమాజంలో వాళ్ళ పిల్లలకు ఒక మంచి ఎంకరేజింగ్ ఒక ఇనిషియేటివ్. ఇది చాలామందికి అవకాశాలు కూడా రేపు సివిల్ సర్వీసెస్లో ఉంటాయని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. రెండు చిన్న విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే ఈరోజు బ్యూరోక్రాట్లో ఏదైతే అంటో మన బ్యూరోక్రసీ, భారతదేశంలో ఈ యొక్క దేశాన్ని శాసించేది రెండే రెండు వర్గాలు. ఒకటి పొలిటికల్ వర్గం ఒకటి, రెండోది బ్యూరోక్రసీ. మనం కూడా we must think high. మన బ్యూరోక్రాట్స్లో సరే రాజకీయాలు అందరూ రాలేరు, ఇప్పుడైతే అసలు రాలేము, ఎందుకంటే డబ్బులు బాగా ఖర్చు అవుతాయి కదా మేడం, అంతే కదా. సో బ్యూరోక్రాట్లో మనం డెఫినెట్గా సమాజానికి సేవ చేయడం, మన కోసమే కాదు, బ్యూరోక్రాట్స్లో మీకు సమాజానికి సేవ చేసే అవకాశం ఉంటుంది, కమ్యూనిటీకి సేవ చేసే అవకాశం ఉంటుంది, దేశానికి సేవ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బ్యూరోక్రాట్స్ మనకు కావాలి అనేది. ఈరోజు IT రంగంలో చాలామంది brahmins ఉన్నారు. అసలు IT రంగం లేకపోతే బ్రాహ్మిన్స్లో పరిస్థితి ఎట్లా ఉంటుందో ఒక్కసారి మీరు ఊహించుకోండి. మనకు ఉద్యోగాలు ఉండవు, ఏముండవు. తమిళనాడులో తమిళనాడు ప్రభుత్వం అరవై ఎనిమిది శాతం రిజర్వేషన్ పెడితే brahmins, ఎందుకంటే ఇంటర్మీడియట్ క్యాస్ట్ తక్కువ అక్కడ, హై అప్పర్ క్యాస్ట్ బ్రాహ్మిన్, దాని తర్వాత అంతా బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉంటారు. ఇక ఫార్వర్డ్ క్యాస్ట్లో ఒకటో రెండు క్లాసులు అంతే ఉన్నాయి. కాబట్టి వాళ్ళకు ఉద్యోగాల అవకాశం తగ్గినాయి. వాళ్ళు ఏం చేశారు? కష్టపడ్డారు, కష్టపడి ఐఏఎస్ ఆఫీసర్లు అయ్యారు, లేకపోతే బిజినెస్ మెన్ అయ్యారు. ఈరోజు తమిళనాడులో లీడింగ్ బిజినెస్ మెన్ ఎందుకున్నారంటే అది సర్వైవల్ ఇన్స్టింక్ట్ వాళ్ళలో. They can't survive without that. కాబట్టి బిజినెస్లో వచ్చారు, బ్యూరోక్రసీలో వచ్చారు, హయ్యర్ ర్యాంక్స్లో వచ్చారు. ఎందుకంటే మనం చదవకపోతే మనకి మన బతుకు లేదురా అని చెప్పి దీంట్లో ఉన్నారు. అటువంటి ఒక సర్వైవల్ ఇన్స్టింక్ట్తోని మనము ఈ యొక్క యూపీఎస్సీలో కూడా రాణించాల్సిన అవసరం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ఇది మంచి ఇనిషియేటివ్. ఇది తప్పకుండా brahmins కమ్యూనిటీకు మంచిగా ఇది.
యూస్ఫుల్గా ఉంటుంది. మీ అందరూ కూడా ఈ యొక్క Center for brahmins excellence తీసుకుంటే ఇనిషియేటివ్లో మీరు ఉత్తీర్ణం కావాలి, మీకు మంచి అవకాశం రావాలని చెప్పేసి నేను కోరుతూ ఒక చిన్న ఇప్పుడు వస్తున్న చిన్న కొటేషన్ చదివాను. ఏంటంటే some people get up late by dreaming and some some people get up early to chase the dreams. మనందరం కూడా people we should chase our dreams, we should have dreams. మన డ్రీమ్స్, మనకి అంబిషన్స్ లేకపోతే మనం ముందుకు పోలేం. సక్సెస్ సక్సెస్ తర్వాత, బట్ our ప్రయత్నం అయితే మనం జరగాలి. కాబట్టి ఆ ప్రయత్నం భాగంగా మీ అందరూ కూడా ఇక్కడ వచ్చారు. మీ అందరూ కూడా నేను I wish you all the best and I I definitely feel that this is a very good initiative and it will definitely help the Brahmins community, especially the low upper middle class, lower middle class Brahmin సెక్షన్స్కు పనికొస్తుందని చెప్పేసి భావిస్తూ will have many more opportunity to speak. So I don't want speak much much more time to give opportunity to others. Thank you, thank you very much.